కాళేశ్వరంపై కాంగ్రెస్ సెల్ఫ్ గోల్. అనుకున్నదొక్కటి అయినదొక్కటి, అనుకున్నదొక్కటి అయింది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్ బుల్ పిట్ట అని చెప్పేసి పాడుకుంటారు కదా. ఇలా కాళేశ్వరం కమిషను, కాళేశ్వరం విచారణ అని చెప్పేసి డే వన్ నుంచి మొత్తుకుంటున్న రేవంత్ రెడ్డి సర్కారుకు బూమరాంగ్ అయింది. ఈ kaleshwaram project విచారణ అంతా మళ్ళా రేవంత్ రెడ్డి మెడ చుట్టుకే చుట్టుకుంటా ఉన్నది. ఏ విధంగా చుట్టుకుంటున్నది అంటే తుమ్మల నాగేశ్వరరావు కొన్ని మాటలు మాట్లాడిండ్రు, ఈటల రాజేందర్ కొన్ని మాటలు మాట్లాడిండ్రు. ఈ తుమ్మల నాగేశ్వరరావు క్యాబినెట్లో అసలు తీసుకోనే లేదు, నిర్ణయం తీసుకోలేదని తుమ్మల నాగేశ్వరరావు అన్నాడు. ఇటు ఈటల రాజేందర్ క్యాబినెట్ ఆమోదం లేకుండా ఏ పని జరగలేదని చెప్పేసి ఆనాడు ఇద్దరు మంత్రులుగా ఉన్నారు వాళ్ళు, ఏ పని జరగలేదని చెప్పేసి ఈటల రాజేందర్ బయట పెట్టిండ్రు. ఈ నేపథ్యంలో కాళేశ్వరం విచారణ కమిషన్ ఏదైతే ఉన్నదో ఆ కమిషన్ మినిట్స్ అడిగింది. ఇది ఇయ్యాల అడిగిన మినిట్స్ కాదు, కేవలం తుమ్మల నాగేశ్వరరావు చేసిన ఆరోపణలు చెప్పిన ముచ్చట్లతోనే అడిగిన రాసిన లేఖలు కావు. ఇది ఇప్పటికి మూడోసారి లేఖ. మరి ఎందుకు భయపడతా ఉన్నది రాష్ట్ర సర్కార్? గత ప్రభుత్వంలో జరిగిన మినిట్స్ ఇవ్వడానికి ఎందుకు భయపడతా ఉన్నది రాష్ట్ర సర్కార్? చెప్పగలుగుతారా? చెప్పే దమ్మున్నదా? ఎందుకు వెనక కడిగేస్తా ఉన్నది? మీరు మినిట్స్ ఇయ్యండి, ఆన్ the record తేలుతాయి కదా, క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారా లేదా అనేది తేలుతుంది కదా. మీరు మినిట్స్ ఇయ్యండి, లెక్కలు ఇయ్యండి, ఎందుకు ఇస్తలేరు? వెనక వెనక ఎందుకు పోతా ఉన్నారు? ఇలా ప్రాపగండ లేపుకుంటే kaleshwaram project మీద మళ్ళా అట్లా ఇట్లా అని చెప్పేసి ప్రాపగండ లేపుతున్నాం. మేధావులందరూ కళ్ళు తెరుచుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇలా మినిట్స్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేసి కాళేశ్వరం కమిషన్ లేఖలు రాస్తే మినిట్స్ ఇవ్వడానికి ఎందుకు వెనక కడిగేస్తా ఉన్నారు? చెరపకురా చెడేవు అన్నారు పెద్దలు. కాళేశ్వరం ఎపిసోడ్లో రేవంత్ సర్కార్ పరిస్థితి ఇప్పుడు ఇట్లనే తయారైంది. తెలంగాణ వరప్రదాయిని, ప్రపంచంలోని అతిపెద్ద ఎత్తిపోతల పథకం కాళేశ్వరంలోని కాళేశ్వరం ప్రాజెక్టును కాలగర్భంలో కలిపి కేసీఆర్ను వ్యక్తిగతంగా బదనాం చేయాలన్న ఏడాదిన్నర కుట్రలు నిష్ఫలమవుతున్నాయనే సంకేతాలు ప్రభుత్వ పెద్దలు కలవరం రేపుతున్నాయి. దీంతో రేవంత్ రెడ్డి సర్కార్లో kaleshwaram project చిచ్చు రాజేసుకున్నది అని చెప్పేసి ఎంతసేపు వల్ల ఎన్నిగానం బట్టగాల్చి మీదేసిండ్రు, ఎంతగానం బదనాములు లేపిండ్రు, ఎంతగానం ఇట్లాంటి కార్యక్రమాలకు తెరలేపిండ్రో మనం చూసినాము. ఇలా 3 నెలల కోసం వేసుకున్న కాళేశ్వరం కమిషను ఇలా పొడిగించుకుంటా పొడిగించుకుంటా 7 సార్లు పొడిగింపు చేసుకుంటా ఇలా ఇప్పటిదాకా ఏడాదిన్నర పొద్దు పొడిగించుకుంటా పొడిగించుకుంటా పోయినరు. పొడిగించుకుంటా పొడిగించుకుంటా పోయి పొంగ పొంగ కిలాస గిలాస కింద పొలాస కింద పొలాస కింద కోతి కోతి కోతెందుకు కొమ్మలెక్కతందుకు కొమ్మలెక్కడెందుకు నార తీసేటందుకు అన్నట్లు మొత్తం మీద పొంగ పొంగ పొలాస చేసిండ్రు, పొలాస కింద గిలాస చేసిండ్రు, గిలాస కింద పొలాస చేసిండ్రు. కానీ అలా ఏమైనా పట్టుకున్నారా అంటే ఏమీ లేదాడ, ఏమీ లేదల్లా.
అంతా ఉత్తి ముచ్చట్నే. నిజంగా చెరపకురా సెడేవు అన్నట్లు kaleshwaram project మీద ఏ ఒక్కడు ఏం మాట్లాడినా తొక్క తీస్తా అని చెప్పేసి నిపుణులు మాట్లాడుతున్నా, కాళేశ్వరం మీద అవగాహన కల్పించిన, kaleshwaram project Telangana రాష్ట్రానికి వరప్రదాయనని చెప్పినా కూడా ఇలా తెలంగాణ kaleshwaram project మీద ఏడవాలి, కేసీఆర్ను బదనాం చేయాలి. మినిట్స్ అడిగింది, మినిట్స్ అడిగింది, ఇయ్యండి, మీకు దమ్ముంటే బయట పెట్టుండ్రి, మినిట్స్ ఎందుకు బయట పెడతలేరు అనేది మా ప్రశ్న. అయ్యల్లా గజ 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 వణుకుతుండ్రట. అయ్యో చేసిన ఆరోపణలన్నీ ఇలా బూడిదలో పోసిన పన్నీరే అయిపోతుందే, మళ్ళీ మనం ఎంత చెడ్డ పేరు తీసుకొచ్చినామో అంత మంచి పేరు వచ్చే ప్రయత్నం జరుగుతుందే అని చెప్పేసి లోపల మదన పడతా ఉన్నారట, ఇక్కడ కలవరపడతా ఉన్నారట కాంగ్రెస్ నాయకులు. వాటర్లో నీరు వలవడం వల్ల ఇట్లా అయింది ప్రమాదము, ఎస్ఎల్బిసి టన్నెల్ ప్రమాదం అయింది, లోపల ఉన్నోళ్ళు మావలతోని పలికిండ్రు, లోపల ఉన్నోళ్ళు మావలతోని మాట్లాడిండ్రు, ఇట్లాంటి ఎన్నో ముచ్చట్లు చెప్పినోళ్ళు జోకర్లలాగా మిగిలిపోయిన వాళ్ళు ఇలా మాట్లాడరు kaleshwaram project మీద. సుప్రీంకోర్టు మెచ్చుకున్నది కదనల్లా, సుప్రీంకోర్టు ధర్మాసనము ఒక కితాబ్ ఇచ్చింది కదనల్లా, ప్రపంచ దేశాలు కితాబ్ ఇచ్చినాయి కదనల్లా, నీళ్ళ కోసం పోరాటం చేసిన వాళ్ళు ఎంతో మంది కితాబులు ఇచ్చిండ్రు కదనల్లా కాళేశ్వరం ప్రాజెక్టుకు. ఇలా ఈ కళ్ళు లేని కాంగ్రెస్ కబోదులకు ఎందుకు కనబడతలేదు? కాళేశ్వరం ప్రయోజనం అనేది తేలాల్సిన అవసరం ఉన్నది, తెలియాల్సిన అవసరం ఉన్నది. రేవంత్ ప్రభుత్వంలో kaleshwaram project చిచ్చు, కమిషన్కు జవాబు ఇవ్వలేక ఇరకాటంలో సర్కార్, కేసీఆర్ను బదనాం చేసేందుకు ఏడాదిన్నరగా పాటలు, నోటికొచ్చినట్టు ఆరోపణలు చేసిన ప్రభుత్వ పెద్దలు, కమిషన్కు కీలక డాక్యుమెంట్లు ఇవ్వకుండా కుతంత్రాలు, జస్టిస్ ఘోష్ కమిషన్ ముందుకు కీలక విషయాలు, కేబినెట్ నిర్ణయంతోనే కాళేశ్వరంపై ముందుకెళ్లామని కమిషన్ విచారణలో కేసీఆర్, హరీష్, ఈటల స్పష్టీకరణ, మినిట్స్ ఇవ్వాలని సర్కారుకు మూడోసారి కమిషన్ లేఖ, కమిషన్ లేఖలతో కాంగ్రెస్ ప్రభుత్వం తెల్లముఖం, ఎన్డీఎస్ఏ నివేదిక డొల్లా అని ఇప్పటికే ఎలాంటి నిలదీత, ప్రతికూలతలతో సహచరులపై ముఖ్య నేత రుసరుసలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఎలాంటి బట్ట బయలు చేసింది, మీకు దమ్ముంటే నిరూపించుండ్రి, ఏం మాట్లాడుతున్నారు, ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఎట్లిచ్చింది, నాణ్యత లేకుండా కట్టినమని చెప్పేసి ఎట్లా ఆరోపణలు వేస్తారు, నాసిరకమైన ఏమంటారు ప్రొడక్ట్లు వాడినామని ఎట్లా చెప్తారు అని చెప్పేసి ఎల్ఐన్టీ సంస్థ బజార్ల నిలబెట్టింది ఎన్డీఏ సంస్థను. దానికి ఇదివరకు సమాధానం చెప్పలేకపోయింది. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ అన్నారు, మేడిగడ్డ రిపోర్ట్ చేయండి, ఎన్డీఎస్ఏ రిపోర్ట్ వచ్చేదాకా ఆగుతామన్నారు. అల్లం బెల్లం లట్టు పొట్టు అన్ని లత్కోరు ముచ్చట్లు చెప్పిండ్రు. ఇలా కాలయాపన చేసిండ్రు. రైతన్నలకు పంట పొలాలకు నీళ్ళిచ్చిన పాపాన పోలేదు, రైతన్నల పంట పొలాలని ఎండబెట్టిండ్రు. ఇలా వాళ్ళే అడ్డంగా ఇరుక్కున్నారు kaleshwaram project విషయంలో.